వినాయకుణ్ణి పూజ చేసిన రోజుని, అదే ఈ చవితి లోపల వీటి లోపల రాత్రిపూట యాదృచ్ఛికంగా చంద్రదర్శనం చేస్తే అపచారం జరుగుతుంది, నీలాపనిందలు వస్తాయి అంటారు కదా. మరి రాత్రిపూట ఎందుకు చూడమండి మేము? ఇది కాంక్రీట్ జంగిల్లో ఉన్నవాడికి అవసరం లేదులేండి. ఇంచేత మొత్తం అన్ని బిల్డింగ్లే ఉంటాయి. వాడు పొద్దున్న లేవడమే సూర్యుడు వచ్చేసిన తర్వాత ఎనిమిది గంటలకు లేస్తాడు. సాయంకాలం వెళ్ళి ఆఫీస్ నుంచి వచ్చేప్పటికి రాత్రి పదకొండు అవుతుంది. ఇక చంద్రుడు ఎక్కడ చూస్తాడు పాపం, టైం ఎక్కడ ఉంటుంది? ఈ కథలో కూడా చాలామంది సగం సగం కథే వింటున్నారు, పూర్తిగా వింటలేదు. ముందు దీనికి ప్రమాదం ఎందుకు వచ్చిందంటే, వినాయకుడు ఉత్సవాలన్నీ జరిపించుకుని అన్ని చోట్ల ప్రసాదాలు పూర్తిగా పుచ్చుకుని అమ్మగారికి నాన్నగారికి దండం పెడదామని వచ్చారట. ఇది కూడా పురాణంలో ఉంది. అప్పటికి బొజ్జ లంబోదర పెద్ద పొట్ట ఉంది. దాంతో బోర్లా పడుకుంటే పొట్ట నేల కానింది, చేతులు అంటలేదు. చేతులు అంచితే కాళ్ళు పైకి తేలిపోతున్నాయి. యాతన పడుతున్నాడు. ఈ మధ్య మనం దండం పెట్టడం ఎలా పెడుతుంటాం? సలాం సలాం అన్న పద్ధతిలో దండాలు పెడుతుంటాం మనమంతా. ఏమిటో కర్మ, దురదృష్టం. రెండు చేతులు కలిపి దండం పెట్టాలి. అందుకని సరే, ఈ లోపల చంద్రుడు పరమశివుని శిరస్సు మీద ఉన్నవాడు ఈ పిల్లాడిని చూసి నవ్వాడు. చంద్రుడి దృష్టి దిష్టి తగిలిన కారణం చేత ఇతని పొట్ట పగిలి దీంట్లో ఉండే మోదకములన్నీ కూడా అన్ని చోట్లకి పోయాయి. పార్వతీదేవి శాపం పెట్టింది, ఇక్కడి నుంచి నీ మొహం ఎవడైనా చూస్తే ప్రమాదం జరుగుగాక. చంద్రుడు గోల, మహాప్రభో శివుడి నెత్తి మీద ఉన్నాను నేను, ఆకాశంలో ఉన్నాను, ఇప్పుడు నన్ను చూడకుండా ఎలా కుదురుతుంది? ఎంచేత మందంతా చాంద్రమానం, పంచాంగం అంతా చంద్రుడి బట్టే, కొంపలు అంటుకుపోతాయి తల్లి అంటే అప్పుడు ఇద్దరూ కలిసి వరం ఇచ్చారు. ఒక్క వినాయక చవితి నాడు మాత్రము, ఉత్తప్పుడు చూసుకోవచ్చు అభ్యంతరం లేదు, వినాయక చవితి నాడు మాత్రము వినాయకుని పూజ చేసి ఆ అక్షతలు శిరస్సు మీద ధరించి చంద్రదర్శనం చేస్తే తప్పు లేదు. దీంతో పాటుగా ఇంకోటి జరిగింది. ఇది ద్వాపరయుగం దాకా నడిచింది. కృష్ణ పరమాత్మ పొరపాటుని, చాలా పెద్ద కథ అది, అది హరివంశంలో ఉంది, మరి పురాణాల్లో ఉంది. అది చటుక్కుని చంద్రుడిని చూశాడు, నీలాపనింద వచ్చింది. ఏమిటది? శమంతకమణి దొంగిలించాడు కృష్ణుడు, ప్రసేనుడిని చంపాడని చెప్పి అపనింద పోగొట్టుకోవడానికి ఆయన కష్టపడ్డాడు. శమంతకమణి కదే చాలా పెద్ద కదండి. దాని కారణం చేత కృష్ణుడు రోడ్డు మీద పడ్డాడు. బలరాముడు కృష్ణుడు పదమూడేళ్ళు మాట్లాడుకోలేదు. ఇవన్నీ జరిగాయి. ఇది ఎవరు చెప్పరు, అక్కడితో ఆగిపోతారు. సరే, అందుకని అప్పుడు కృష్ణుడు ఒక నిర్ణయం చేశాడు. ఎవరైతే దీప ఆ వినాయక చవితి నాడు శమంతకమణి కథ విని విన్న తర్వాత అక్షతలు ధరిస్తారో వాళ్ళకి ఈ జాడ్యము నీలాపనింద, నీలాపనింద అనకూడదు, నీలమనాలి, అపనిందనాలి. మన తెలుగు వాళ్ళకి అలవాటు రెండు పదాలు కలిపి పేపర్ కాగితం సెంటర్ మధ్యని అలవాటు మనకది. అందుకని కాస్త నీలాపనింద అన్నారు జాగ్రత్తగాను. అది వస్తుంది కనుక ఇది మానే జాగ్రత్తగా ఉండండి. అప్పటి నుంచి చంద్రదర్శనం ఆ రోజు చేసినప్పుడు ఇది అవుతుంది. కాబట్టి అపనింద వస్తుంది కనుక. అంతేకాదు, చంద్రుడు మామూలు వాడు కాదండి. మన తాత ముత్తాతలంతా ఇరవై ఒక్క తరముల వాళ్ళు అక్కడే ఉంటారు. పితృదేవతల స్థానము, అమృత స్థానము. చంద్రుడు నక్షత్రములకు అధిపతి. ఆయన వల్ల అపనింద రాదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇది వినాయక చవితి కథ లోపల అంతరార్థము. ఈ కథని పంతొమ్మిది వందల యాభై ప్రాంతాల్లో చాలా వివరంగా ఒక పెద్దలు రామ్మూర్తి అని రాశారు. ఆ పుస్తకం ఇప్పుడు దొరకటం లేదు, అది విశేషం. మిగిలిన అంతా సగం సగం కథ అక్కడికి ఆపేస్తున్నారు, అది సంగతి. అంచేత మీరు వినాయక చవితి నాడు పూజ వినండి, ఆ చవితి నాడు ఈ కథ వినండి, పురాణంగా వినండి, లేకపోతే పురోహితుడు చెప్తాడు, లేదా మీ ఇంట్లో పుస్తకం ఉంటుంది చదువుకోండి, శిరస్సును ధరించండి, అక్షతలు ప్రసాదం తీసుకోండి. సాయంకాలం ఇంటి ముందు ఒక దీపాన్ని కూడా పెట్టండి. స్వస్తి.